Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా విశ్వ విజేతగా గెలిచిన తర్వాత rohit sharma మాత్రమైతే ఫుల్ ఎమోషన్ అవ్వడం జరిగింది. ఈ ఎమోషన్ల తర్వాత కొన్ని రోహిత్ చేసిన పనులు మాత్రమైతే చాలా అంటే చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసిన అని చెప్పుకోవచ్చు. అసలు rohit sharma ట్రోఫీ గెలిచిన తర్వాత ఏం చేశాడనే దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా పైన టీమిండియా ఏడు వికెట్ల ఏడు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. విజయంతో టీ ట్వంటీలోని సెకండ్ సారి అయితే టైటిల్ గెలవడం జరిగింది మన టీమిండియా. టూ థౌజండ్ సెవెన్లో ఒకసారి గెలవడం జరిగింది మహేంద్ర సింగ్ ధోని నేతృత్వంలో. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో rohit sharma నేతృత్వంలో మరోసారి అయితే గెలవడం జరిగింది. టీ ట్వంటీ కెరీర్లో టీమిండియా రెండు సార్లు అయితే టైటిల్ అయితే గెలవడం జరిగింది. అయితే సౌత్ ఆఫ్రికా పైన అద్భుతమైన విజయం సాధించిన తర్వాత మన rohit sharma మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సీన్స్ మాత్రం అయితే కంటతడి పెట్టించారని చెప్పుకోవచ్చు. లాస్ట్ బాల్ అనంతరం మన rohit sharma మాత్రం అయితే గ్రౌండ్లో పడిపోవడం, భూమిని మన గ్రౌండ్ని ముద్దాడడం, అదేవిధంగా గ్రౌండ్ని బాగా బాధ ఎమోషన్తో గుద్దడం వంటి సన్నివేశాలు అయితే చాలా అంటే చాలా బాధ గురి చేశాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మల మధ్య భావోద్వేగంతో కూడిన వీడియో అది మాత్రమైతే చాలా అంటే చాలా బాధకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన హార్దిక్ పాండ్యాను ముద్దాడడం అయితే అది కూడా ఒక చిత్రీకరించబడ్డ ఆ సన్నివేశం కూడా చాలా అంటే చాలా బాధాకరంగానైతే ఉండడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు కూడా ఫుల్ ఎమోషన్లతోనే బాధపడడం జరిగింది. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత కప్పు గెలవడంతో మన rohit sharma మాత్రమైతే చాలా ఎమోషన్లతో కూడిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మన rohit sharma వచ్చేసరికి మన పిచ్చు పైన ఉన్న మట్టిని తినడం చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. తనకు గుర్తుగా ఉండిపోవడానికి మట్టిని తింటున్నట్లయితే మనకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. పిచ్చు పైన ఉన్న మట్టిని రెండు సార్లు తినడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు ప్రజెంట్ అయితే సోషల్ మీడియా తెగ అంటే తెగ వైరల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా rohit sharma మరో ఇంట్రెస్టింగ్ కరమైన సన్నివేశం అయితే క్రియేట్ చేయడం జరిగింది. వెస్టిండీస్ గడ్డ పైన భారత్ జెండాను పాతడం మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ముందుగా వస్తే దాన్ని మాత్రం అయితే rohit sharma ఒక ప్రెస్టేజ్గా తీసుకుని అయితే పాతడం జరిగింది. ఆ వీడియో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించుకోవచ్చు. ఇవే కాక rohit sharma చాలా అంటే చాలా విన్యాసాలు కూడా చేయడం జరిగింది. ప్రపంచ కప్ అందుకున్నంత సమయంలో కూడా కొన్ని ఫన్నీగా అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా rohit sharma ట్రోఫీ గెలిచిన తర్వాత చాలా అంటే చాలా ఎమోషన్తో కూడిన బాధనైతే వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఆనంద బాష్పాలు కూడా రావడం జరిగింది. ఓవరాల్గా rohit sharma టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విశ్వ విజేత అయిన తర్వాత చాలా అంటే చాలా ఎమోషన్తో కూడిన వీడియోలు అయితే ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
మరి చూద్దాం ఫర్దర్గా టీ ట్వంటీలోకి అయితే rohit sharma గుడ్ బై చెప్పడం జరిగింది. మన rohit sharma వచ్చేసరికి ఓడిఐ టెస్ట్లో మాత్రమే చూసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి తర్వాత మరి rohit sharma ఓడిఐలో టెస్ట్లో ఎలా రాణిస్తాడో అనేది అయితే నెక్స్ట్ వీడియో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.